మిత్రులకు నమస్కారము. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత వారం కిందట ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో జరిగిన సంఘటన గురించి మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఉరవకొండ మండలం నిమ్మగల గ్రామానికి చెందినటువంటి వెంకటేశులు లక్ష్మీదేవి కుమారుడైనటువంటి రాజేష్ ఆసుపత్రిలో చనిపోవడం అనేది జరిగింది. మేము తొమ్మిదవ తారీఖున చనిపోవడానికి కారణాల గురించి వారితో చర్చలు జరపగా, ఎందుకంటే కాళ్ళకి నొప్పి ఉందని రావడంతో అక్కడ మేడం నర్సింగ్ హోమ్లో ఫస్ట్ అడ్మిట్ కావడము, అక్కడ రెండు రోజుల తర్వాత తిరిగి
గిరా గిరా ఈ టీవీ చూస్తాం పోతుంది.
తిరిగి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో రెండు రోజులు తర్వాత సోమవారం ఆపరేషన్ చేయడం జరిగింది.
నీట్గా తిను.
ఆ తర్వాత సోమ మంగళ రెండు రోజులు డాక్టర్లు పట్టించుకోకుండా కేవలం నర్సులపై ఉంచి పర్యవేక్షణ లేకుండా ఆ అబ్బాయి అనుకోకుండా ఉదయం ఎనిమిది గంటల లోపల చనిపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఎందుకంటే అతను డాక్టర్లు ప్రతి ఒక్కరూ సరైన రీతిలో పర్యవేక్షణ చేయకుండా కాళ్ళు నొప్పి ఉంది బాధపడుతున్నా కూడా రాత్రి అంతా బాధపడుతున్నా కూడా కేవలం నర్సులు వచ్చి ఇంజక్షన్లు వేయడము, మాత్రలు ఇవ్వడం జరిగింది. అనుకోకుండా ఉదయం ఎనిమిది గంటలకు తీవ్ర అస్వస్థతకు గురయ్యే పిల్లడు చనిపోవడం చాలా బాధాకరం. దీనిపైన ప్రభుత్వ డిఎంహెచ్ఓ గారితో అందరితో మాట్లాడి ఎంక్వైరీ కమిటీ వేయడం అనేది వాళ్ళు జరిగింది. అందుకు ఈరోజు ఉదయం డిఎంహెచ్ఓ ఆఫీసులో వెళ్ళి తల్లిదండ్రుల సమక్షంలో, బంధువుల సమక్షంలో ఎంక్వైరీ కమిటీకి మా యొక్క మృతికి కారణమైన పలు అనుమానాలపైన మేము నివృత్తి చేస్తూ రెండు పేజీల లెటర్ రూపకంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. మరి ఆ దంపతులకు ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, వాళ్ళు కష్టపడి కాయ కష్టం చేసుకుంటూ జీవించే పిల్లలని చదివించడం జరిగింది. ముగ్గురు డిగ్రీ వరకు చదువుకొని వాళ్ళు తీరా ఆ ప్రయోజకులు అయ్యే సమయంలో ఈ విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోవడం చాలా దురదృష్టకరము. దీనిపైన మేము ఒకటే కోరుతున్నాము, ఆ కుటుంబానికి ఆ ఒక్కరికి ఆ ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలా, అదేవిధంగా ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల దాకా ఎక్స్గ్రేస్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ తరపున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మరి ఈ విధంగా మరణాలు చెందడం ద్వారా ఆ కుటుంబాలు చిన్నభిన్నం అవుతున్నాయి. ఇవి ఈ కుటుంబం కావచ్చు, అదేవిధంగా ఎంతోమంది డబ్బు లేని నిరుపేదలు ఆసుపత్రులకు వచ్చి మరి మరణాలు పడి ఆ కుటుంబాలు ఎన్నో చిన్నాభిన్నమై ఈరోజు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలా కాకుండా హాస్పిటల్లో పటిష్టమైన చర్యలు చేపట్టాలి, మరణాలను తగ్గించి నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి మేము కోరుకుంటూ వెంకటేశ్వర లక్ష్మీదేవి కుటుంబాలకు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం ఇస్తూ ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్తో తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ వైద్యశాలకు సంబంధించి మేము ఒకటే కోరుతున్నాము. ఎందుకంటే మృతి చెందిన రాజేష్ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఎక్స్గ్రేషియా ఇస్తూ ఉద్యోగం కల్పించాలని చెప్పి మేము కోరుచున్నాము. మేము ఇదివరకే ఎంక్వైరీ కమిటీకి తెలియజేయడం జరిగింది, డిఎంహెచ్ఓ గారికి తెలియజేయడం జరిగింది, కలెక్టర్కి విన్నవించాము. మరి వీరు పరిష్కరించకపోతే మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్ సత్యకుమార్ దగ్గర కూడా వెళ్ళి మా యొక్క సమస్యను విన్నవించి దీనిపైన ఉధృతంగా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.